గంభీరావుపేట మండల కేంద్రంలో సోమవారం రోజున మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండల కాంగ్రెస్ అధ్యక్షుడు హమీద్ పత్రికా సమావేశంలో మాట్లాడుతూ మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే కేటీఆర్ గంభీరావుపేట మండలం బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశంలో కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. వాటిని మండల కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ మాజీ మంత్రి ఎమ్మెల్యే కేటీఆర్ అధికారం పోయినా మీ మాంసంలో దిగజారి మాట్లాడుతున్న మాటలు మతిభ్రమించి మాట్లాడుతున్నారని, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ కె మహేందర్ రెడ్డిపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం అతని విజ్ఞతకే వదిలేస్తున్నామని, మీరు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు గంభీరావుపేట మండలంకు ఏమి అభివృద్ధి చేశారని ఆయన మండిపడ్డారు.
వాళ్ళందరూ కూడా నాయకులు ఆయన హ్యాండ్ ఇస్తూ పక్కకు జరిగిపోతున్నటువంటి సన్నివేశాన్ని వారు చూస్తూ ఉన్నటువంటి తరుణం లోపట మతి భ్రమించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకత్వానిపై, అదేవిధంగా స్థానిక నాయకులు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారి పైన వారు చేసినటువంటి వ్యాఖ్యలను మేము తీవ్రంగా పరిగణిస్తున్నాం. కేటీఆర్ గారు, నేను నియోజకవర్గ స్థాయి నాయకుని కాకపోయినా ఈ మండలానికి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షునిగా మిమ్మల్ని ఈ వేదిక ద్వారా ప్రశ్నిస్తా ఉన్నాను. గడిచినటువంటి పది సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గానికి ఏలుతున్నటువంటి మీరు, మరి ముఖ్యంగా ఈ మండలానికి మీరు ఏ విధమైనటువంటి అభివృద్ధి చేశారో మీరు వస్తారా, లేకపోతే మీ నాయకులు మీ చెంచాలను పంపిస్తారా? వేదిక మీరు చెప్పినా పర్వాలేదు, వేదిక సమయం మీరు చెప్పినా పర్వాలేదు, సమయం మేమైనా ఇస్తాం. రండి, కులంకషంగా ఎటువంటి సందేహాలున్నా నివృత్తి చేసుకుందాం. గడిచినటువంటి పదిహేను సంవత్సరాల నుంచి తెలంగాణ ఉద్యమం పేరు మీద మీ నాయన మీరు ఇక్కడ నుండి ప్రజలను మోసం చేసినటువంటి మాట వాస్తవం కాదా? గడిచినటువంటి పదిహేను సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్న మీరు ఆ తర్వాత తెలంగాణ ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఆదరించి ఆశీర్వదించి పది సంవత్సరాలు ఒక ఉన్నతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి సందర్భం లోపల ఈ మండలానికి చేసినటువంటి ఒరగబెట్టింది మీరు ఏంది అని ఇవాళ సవాల్ ఇస్తా ఉన్నాను. దమ్ముంటే చర్చకు రావాల్సిందిగా నేను సవాల్ ఇస్తున్నాను. ఈ మండలానికి మీరు ఏం చేసిర్రు? ఈ మండలానికి మీరు ఎన్నో హామీలు ఇచ్చారు. మరి ముఖ్యంగా ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మూడు మండలాలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి సమస్య ఎగువ మానేరుని సస్యశ్యామలం చేస్తానని చెప్పినటువంటి మీరు ఒకటే ఒకసారి ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల లోపల తొమ్మిదో ప్యాకేజ్ కింద ఎగువ మానేరు పూర్తి చేసినటువంటి మీరు పది సంవత్సరాలు పూర్తయినా కూడా మీరు ఎగువ మానేరుకు నీళ్లు తీసుకురాలేకపోయారు. నిన్న మాట్లాడుతూ ఉన్నారు ఎగువ మానేరు సస్యశ్యామలం చేస్తే మీరు కాదు సస్యశ్యామలం చేసింది. హరీష్ రావుకు ఎక్కువ నీళ్ళు అయితే ఆయన భిక్షం వేస్తే ద్వారా నిండిన నీళ్లు తప్ప తొమ్మిదో ప్యాకేజీకి పూర్తి చేయనటువంటి అసమర్థునివి నువ్వు కేటీఆర్, గుర్తుంచుకో. అదేవిధంగా కాలం దగ్గర పడుతున్నటువంటి సందర్భంలో కూడా మూడు నెలలు అధికారంలో మిగిలి ఉంటాం, ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తున్నటువంటి సందర్భాన్ని మీరు గుర్తెరిగి కేవలం మూడు నెలల మిగిలి ఉన్నప్పుడు మీరేం చేసారు? దాదాపు పది కిలోమీటర్లతోటి నాలుగు నెలల రహదారి చేస్తూ ఉన్నాం, రోడ్డు విస్తరణ చేస్తున్నాం అనేటువంటిది ఆగమేఘాల మీద మీరు జీవో తీసుకొచ్చారు తప్ప ఈ గంభీరావుపేట మండల ప్రజలపైన, ఈ గంభీరావుపేట మండల కేంద్ర ప్రజలపైన మీకు ఏ మాత్రం ప్రేమ లేదు. మీరు పది సంవత్సరాలు ఈ ఈ ఈ నియోజకవర్గానికి మంత్రిగా పనిచేసారు. మీరు పది సంవత్సరాలు ఎందుకు తీసుకురాలేకపోయారు? రోడ్డు విస్తరణ ఎవరు చేయలేకపోయారు? కాంగ్రెస్ పార్టీ నాయకులు అడ్డుకున్నారా? మీకు బీజేపీ నాయకులు అడ్డుకున్నారా? ఒక్కసారి మీరు ఆత్మవిమర్శన చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎగువ మానేరు ఎప్పుడు కూడా వరద ద్వారా పొంగిపోయినప్పుడు, నీళ్లు పోయినప్పుడు గంభీరావుపేట లింగన రెండు గ్రామాల మధ్య వారధిగా ఉన్నటువంటి లింగనపేట బ్రిడ్జిని పది సంవత్సరాలు మీరు ఎందుకు కట్టలేకపోయారు అనేటువంటిది మీరు ఒక్కసారి దానికి సమాధానం చెప్పాలి. ఎప్పుడు వరదలు వచ్చినా ఇక్కడ రోడ్డుకు, ఇక్కడ ఉన్నటువంటి రవాణాకు అంతరాయం కలుగుతున్న విషయం మీకు తెలుసు. మీరు మాట్లాడుతూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారికి ఇక్కడ ఉన్నటువంటి కమిషన్లకు ఏంది సంబంధం? మా మహేందర్ రెడ్డి గారి మీద మాట్లాడుతూ ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కమిషన్ల కోసం ఆపిరని. కనీసం మాట్లాడేటందుకు మీరు ఒక ఉన్నత స్థాయిలో పదవిలో పనిచేసినటువంటి మీరు కూడా ఇటువంటి నీచమైనటువంటి వ్యాఖ్యలు మాట్లాడి మేము కలలో కూడా అనుకోలేదు. ఎవరన్నీ మీరు అడ్డుకున్నది అభివృద్ధిని? మీరు చేయలేక, మీ చేతగాక, మీ దద్దమ్మలు, మీకు ఇచ్చినటువంటి మండల నాయకత్వం మీకు ఇచ్చేటువంటి కరెక్ట్ ప్రజెంట్ రిప్రజెంటేషన్ లేక ఇక్కడ ఈ గంభీరావుపేట మండలం ముఖ్యంగా వెనుకబడింది. మరి ముఖ్యంగా మీ పాలనలో ఇక్కడ నుండి రైతులు మోసపోయిరు. ఎగువ మానేరు పూర్తి కాక ఇప్పటికి కూడా చాలా మంది రైతులు ఆవేదనలో ఉన్నారు. ఇంకొక నాయకుడు మాట్లాడుతూ కరెంటు పోతా ఉన్నది ఈ కాలంలో, వీళ్ళ కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి అంటున్నారు. ఇవాళ పాలక వర్గంలో ఉన్నటువంటి మీరు కాదా నారాయణరావు గారు ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ పైన విమర్శ చేస్తున్నారు? మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఒక్క నిమిషం కరెంటు పోయినా అక్కడ ఉన్నటువంటి అధికారుల తీరు తప్ప ఇక్కడ నుండి కాంగ్రెస్ పార్టీ పూర్తిగా కరెంటు విద్యుత్ అవసరాలకు తగినంతగా ఎక్స్ట్రానే ఉంది కానీ తక్కువ లేదని చాలా స్పష్టంగా చెప్పారు. ఇవాళ విద్యుత్ కాంగ్రెస్ వచ్చిన తర్వాత పోతుంది అంటున్నారు. ఒక్కసారి ఆలోచన చేయండి. ఎగువమాన్ని పర్యాటక కేంద్రంగా చేస్తా అని చెప్పారు, ఏమైంది? ఇవాళ గంభీరావుపేట మండల కేంద్రంలో బతుకమ్మ ఘాట్తో పాటు సుందరంగా ట్యాంక్ బండ్ కడతా అని చెప్పినటువంటి మీరు మినీ ట్యాంక్ బండ్ ఇప్పటి వరకు ఎందుకు నోచుకోలేదు? ఒక్కసారి ఆలోచన చేయండి. కేజీ టు పీజీ అనేటువంటి విద్యా ప్రాంగణం మీద విద్యలో కూడా దోచుకున్నట్టు దౌర్భాగ్యమైన పరిస్థితి ఇవాళ బీఆర్ఎస్ నాయకులు తీసుకొచ్చిరా లేదా? సుమారు ఐదు నుంచి పది కోట్ల రూపాయల అవినీతి జరిగింది. అక్కడ ఉన్నటువంటి పాత బిల్లులో కలర్ మూసుకొని బిల్లులు చేపించుకుంటే మీ నాయకులు కాదని ఒక్కసారి రమ్మని చెప్పండి. మేము సవాల్ ఇస్తున్నాం, మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ పాలనలో అవినీతి జరగలేదని చెప్పి మేము మీరు నిరూపించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు మీ అవినీతి చేసినటువంటి ప్రతి అంశం మీద మేము కొట్లాడితే మా మీద కేసులు పెట్టినటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి మీది. ఇవాళ కేటీఆర్ గారు, ఇవాళ మీరు మాట్లాడుతూ మా నాయకుల కమిషన్ రాక మా కమిషన్లు వస్తాయనే ఆలోచన కొద్ది ఈ ఏ నాయకుడైనా సరే అభివృద్ధి విషయంలో ఎవరు కూడా ఆటంకాలు కలిగించడు. మరి ముఖ్యంగా మా కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతాలు అభివృద్ధి విషయంలో ఖచ్చితంగా తోడ్పడేటువంటి విషయం అవకాశం ఉంటుంది. ఇవాళ డబ్బులు డబుల్ బెడ్రూమ్లు వంచిరు, అంతా అవినీతిమయం. ప్రతి ఒక్క టీఆర్ఎస్ నాయకుడు ఏ విధంగా లక్షలకు లక్షలు తీసుకొని డబుల్ బెడ్రూమ్లు పంచిరో మీకు తెలియదా? ఏ ముఖం పెట్టుకొని మీరు మండల కేంద్రానికి వచ్చి రేపు టీఆర్ఎస్ పార్టీకి ఓటేసి ఎంపీగా గెలిపిండని ఏ విధంగా మీరు ఓట్లు అడుగుతారో ఒక్కసారి ఆలోచన చేయండి. దయచేసి నేను గంభీరావుపేట మండల ప్రజానికానికి అందరూ కూడా చేతులు జోడించి శిరస్సు వంచి మీ అందరూ కూడా నమస్కారాలు తెలుసుకుంటున్నా. దయచేసి ఇటువంటి కళ్ళబొల్లి మాటలు చెప్పి మరొకసారి మనల్ని నయావంచన చేయడానికి వస్తున్నారు.